Way to children's play area. Specific.
చూస్తున్నారు కదా, ఇది భవానీ ఐలాండ్లోని నుండి చూస్తుంటే కనకదుర్గ టెంపుల్. అదేవిధంగా పిల్లలు ఆడుకునే ఆట విడిది. చూడండి ఏ విధంగా కేరింతలు పడుతున్నారో. వాళ్ళ యొక్క కేరింతలకి ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. మ్యూజికల్ డ్రమ్స్, చిన్నపిల్లలకి అమితంగా ఇష్టపడే మ్యూజికల్ డ్రమ్స్ ఇవి. ఇది ఒక డ్రమ్. ఇవి కూడా డ్రమ్స్. ఇవి అయితే కొంచెం పాడైపోయినాయి. ఇది పార్కులో ప్రేమికుల యొక్క పార్కు, ప్రేమికులే కాదు మామూలు ప్రేమికుల యొక్క పార్కుగా దీని ఒక నామకరణం. అంటే ఇది దివి, కృష్ణానది మధ్యలో దివిలో పార్కు. అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉంది, కానీ ఇది ప్రేమికులు, ఎస్పెషల్లీ ప్రేమికుల యొక్క పార్కు. చాలా గుబురుగా ఈ విధంగా 10 లేయర్లు ఉంటాయి అన్నమాట. అంటే ఇలా 10 సార్లు స్క్వేర్ టైపు తిరుగుతూ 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 తిరుగుతూ.
చూస్తున్నారుగా ఎంత గుబురుగా ఉందో. ఇది ఒక వే అనమాట. ఇది అంతా కూడా కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి భవానీ ఐలాండ్.
చూస్తున్నారుగా, ఈ లేయర్కి పక్కన ఇంకో లేయరు, ఈ లేయర్ నుంచి ఇటు పక్కకి వెళ్ళడానికి ఇది ఒక లేయరు.
భవానీ ఐలాండ్.
ఇది ఈ విధంగా 10 రౌండ్లు ఉంటాయి స్క్వేర్ టైప్లో. చుట్టూ గుబురుగా చెట్లు ఉంటా ఉంటాయి. ఇది ఏంటి అని అడిగితే లవర్స్ పార్క్ అని చెప్పని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. చూడండి ఎంత గుబురుగా ఉందో. ఇది లాస్ట్లో పార్కు ప్రేమికులు లాస్ట్లో కూర్చోవడానికి బెంచెస్, ఇలా ఒక అద్భుతమైన చెక్క రూపంలో ఉన్నటువంటి డయాగ్రామ్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చక్కని ఆకారంలో ఈ యొక్క రూపాన్ని అయితే తీర్చిదిద్దడం అవకాశం కుదిరింది కాబట్టి చిన్న చిన్న స్టిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సింగిల్గా వెళ్ళాం కాబట్టి అనుభూతి పొందలేక ఇలా స్టిల్స్తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి.
ఏది ఏమైనా ప్రేమికులకు ప్రత్యేకమైన సదుపాయాలు ప్రతి పార్కు కల్పించడం చాలా హాస్యాస్పదం. చూడండి, ఇది ఒక స్టిల్లు. ఇది ప్రేమికుల యొక్క శిల్పం. ఇది భవానీ ఐలాండ్కి సంబంధించినటువంటి సింబల్. రెస్టారెంట్. ఇక్కడ కూడా ఒక బుద్ధుడు అయితే మనకు కనిపిస్తున్నాడు. చూస్తున్నారు కదా, భవానీ ఐలాండ్ బుద్ధుడు. ఇది వెదురు బొంగులు అనుకున్నాం, తీరా చూస్తే దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది ఒక బెంచ్, వెదురు బొంగులతో తయారు చేసినటువంటి బెంచ్ అనమాట. ఈ పార్కులో విశేషంగా ఆకట్టుకుంటున్న బెంచ్లు ఇవి. ఏది ఏమైనా ఇంతటి పార్కుని ప్రారంభించింది అప్పుడే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఏదేమైనా ఇంతటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న Brahmaiah Tamirchi అని నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, సహకరించాలని కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.